Welcome to C R P Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూర్ క్యాటల్ మార్కెట్. ప్రతి వారం జరిగే మద్దూర్ సంతలో రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అని ఆప్షన్ ఎంచుకోండి. వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. పెద్దయినా ఏం రేట్ చెప్పినావు? ఓకే, ఏం రేట్ చెప్పినావు? ఓకే,
ఆవు పిల్ల ఉండదు, జతలది ఒక అతను తీస్తా.
అదే జత మీద రెండు ఏం చెప్పినావు? అవతలది ఒకటి ఇస్తావు.
ఓ లేదు, ఆ పిల్ల ఉండదు ఇంటికాడ.
అవును, ఇయ్యవా? అవునా అన్న, ఏం రేట్ చెప్పారు జత? ఒక లక్ష అరవై వేలు, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్. ఎవరు మన ఎవరు? కోయిల్కొండ. మీ పేరు? మీ పేరు వేణు. ఫోన్ నంబర్ చెప్పండి. Eight double zero eight nine four two double one eight. Last final rate ఏమి ఇస్తారు? ఒక లక్ష యాభై వేలు అయితే ఇస్తారు. ఏం రేట్ అయిపోయాను జత?
ఒకటి ముప్పై చెప్పినానా.
ఒక లక్ష ముప్పై వేలు. ఎవరు మన?
నిడిజింత.
నిర్జంత. మీ పేరు?
Madhav.
Madhav. Phone number చెప్పండి.
Six three zero four two six eight seven four five.
Six three zero four two six eight seven four five. Last final rate ఏమి ఇస్తారు?
ఒకటి ఇరవై.
ఒక లక్ష ఇరవై వేలు, one lakh twenty thousand last final rate. అన్న ఏం రేట్ ఇప్పుడు జత?
లక్ష పది చెప్పిన మనం.
లక్ష పదివేలు, వన్ లాక్ టెన్ థౌసండ్. ఎవరు మన? దేశాయిపల్లి. మీ పేరు? సాయిలు. ఫోన్ నెంబర్ ఉందా చెప్పండి. Six three zero one two double three five four one.
Zero one two double three five four one.
Last final rate ఏమి ఇస్తారు? లక్ష భర్తీ అయితే ఇస్తారు లాస్ట్ ఫైనల్ రేటు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఆరు నాలుగు ఉంది, ఆరు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. పెద్ద ఎవరు? అప్రేడిపల్లి. ఏ అచ్చంపల్లి, అప్రేడిపల్లి. ఏం రేటు చెప్పారు జత? లక్ష ముప్పై వేలు. మీ పేరు? రాములు. ఫోన్ నెంబర్ ఉందా? నంబర్ లేదు. లాస్ట్ ఎంత అయితే ఇస్తారు? ఓయ్ ఏమి ఇట్లా వస్తున్నది? కొత్త వాళ్ళని చూస్తే బేరుతుందే.
అవు అట్లే ఉంది. సరే, phone number nine seven zero one seven six zero five six five.
Nine seven zero one seven six zero five six five.
Last final rate ఏమి ఇస్తారు?
లక్ష ఇరవై ఐదు.
లక్ష ఇరవై వేలు. ఓకే అన్న, ఏం రేట్ చెప్పారు జత? ఒక లక్ష నలభై ఐదు వేలు. ఎవరు మనది? రెండు వట్ల. మీ పేరు? అంజప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి. ఆరు మూడు సున్నా రెండు ఐదు సున్నా తొమ్మిది మూడు. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు? ఒక లక్ష ముప్పై వేలు లాస్ట్ ఫైనల్ రేటు. అన్న ఏం రేట్ చెప్పారు జత?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై వేలు. ఎవరు మనది?
సాకులంపల్లి.
సాకలోనిపల్లి. మీ పేరు?
బాలరాజ్.
బాలరాజ్. ఫోన్ నెంబర్ చెప్పండి. Six three zero one double three zero seven one seven.
One double three seven one seven seven.
Last final rate ఏమి సార్?
ఇరవై ఐదు.
ఒక లక్ష ఇరవై వేలు లాస్ట్ ఫైనల్ రేట్. అన్న ఏం రేట్ చెప్పారు జత?
ఒకటి ఇరవై చెప్పినా.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఈ జత ఏం రేట్ చెప్పారు?
ఒకటి ముప్పై ఐదు.
ఒక లక్ష ముప్పై ఐదు వేలు. ఎవరు మన?
అప్పటిపల్లి.
అప్పిరెడ్డిపల్లి. మీ పేరు?
Ashappa.
Ashappa. Phone number చెప్పండి.
Nine six one eight five double nine one six zero.
Nine six one eight five double nine one six zero. Last final rate ఇప్పిస్తారు జత?
ఒకటి పన్నెండు.
ఒకటి పైన అయితే ఇస్తారు. ఆ జత
ఒకటి ఇరవై ఐదు.
ఒక లక్ష ఇరవై వేలు. ఓకే
రావు రావు. నీళ్ళు ఏం ఫోటేసిన ఏం చూడు. మరి మన ముందుకు రావనా?
అన్న ఏం రేట్ చెప్పారు జత?
అన్న ఒకటి పది.
ఒక లక్ష పదివేలు. ఎవరు మన?
ఉన్నా కొమ్మూరు.
కొమ్మూరు. మీ పేరు?
రాజు.
రాజు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Six three zero one eight nine zero nine six five.
Six three zero one eight nine zero nine six five. Last final rate ఏమి ఇస్తారు?
తొంభై లోపల అతను అడుగుతాను, ఎనభై ఆరుకి అడుగుతాను. లోపల చెప్పాను, లోపల పైన అడగాను. తొంభై ఆరు అయితే ఇస్తాను.
తొంభై తొంభై ఆరు వేలు అయితే ఇస్తారు.
తొంభై ఆరు అయితే ఇస్తాను.
వాళ్ళు వేసినా ఇంకేలే.
పన్నెండు.
అన్న ఏం రేటు ఇప్పుడు జత? లక్ష ఐదు వేలు. ఎవరు మన? పెద్ద పస్లో. మీ పేరు? అంజప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి. Six three zero five eight nine eight eight zero three one.
Eight zero
Last final rate ఏమి ఇస్తారు? తొంభై వేలు అయితే ఇస్తారు. ఓకే. ఏం రేట్ ఇప్పుడు జత? ఒక లక్ష ఇరవై వేలు. ఎవరు మనది? రెండు వాట్ల. మీ పేరు? రవి. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine five four two four nine one four seven eight. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఒకటి ఆరు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు? ఒక లక్ష పదివేలు. పెద్ద ఏం రేట్ ఇప్పుడు జత?
లక్ష పది చెప్పిన.
లక్ష లక్ష పదివేలు.
పది.
ఎవరు మనది?
బలభద్రాయపల్లి.
బలభద్రాయపల్లి. మీ పేరు?
Ramulu.
Ramulu. Phone number చెప్పండి.
Nine one double zero six eight nine double four nine.
Nine one double zero six eight nine double four nine. Last final rate ఏమి ఇస్తారు పెద్ద ఆయన?
తొంభై తొంభై ఐదు అయితే ఇస్తాను.
తొంభై తొంభై ఐదు వేలు అయితే ఇస్తారు. ఎంత అడుగుతారు?
ఎనభై ఐదు వేలు అంటే
ఎనభై ఐదు వేలు అడుగుతారు. ఓకే. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఇటు ఆరు పనులు, నాలుగు పనులు.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం రేట్ ఇప్పుడు జత? తొంభై ఐదు వేలు. ఎవరు మనం? బాలంపేట. మీ పేరు? హనుమంతు. నంబర్ ఉందా? నంబర్ నంబర్ ఉందా? నంబర్.
లేదు,
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
రెండు రెండు బండ్లు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి.
అన్న ఏం రేట్ ఇప్పుడు జత? ఒక లక్ష నలభై ఐదు వేలు. ఎవరు మన? దుప్పటిగట్టు. మీ పేరు? చెన్నప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine six one eight five four eight two five zero. Last final rate ఏమి ఇస్తారు? ముప్పై పైన ఇస్తారు. ఒక లక్ష ముప్పై పైన ఇస్తారు. రెండు దిక్కుల పని ఎటు సైడ్ అన్నట్టు కట్టచ్చు. అన్న ఏం రేట్ ఇప్పుడు జత?
ఒకటి అరవై చెప్పినా.
ఒక లక్ష అరవై వేలు. ఎవరు మన?
మోదీపూర్ కోయిల్కొండ.
మోదీపూర్, కోయిల్కొండ మండలం. మీ పేరు?
శ్రీనివాస్ అన్న.
శ్రీనివాస్. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine one eight two eight five four one two four.
Nine one eight two eight five four one two four. ఎన్ని జతలు ఉన్నాయి
పది జతలు ఉన్నాయన్నా.
మొత్తానికి? పది జతలు. ఈ జత ఏం రేటు?
ఐదు జతలు ఉన్నాయి, పది ఎడ్లు ఉన్నాయి.
పది ఎడ్లు ఉన్నాయి, ఐదు జతలు. ఈ రేట్ ఏం చెప్తారు?
ఇది ఒకటి నలభై ఐదు చెప్పినా.
ఒక లక్ష నలభై ఐదు వేలు.
ఇది ఒకటి పదిహేను చెప్పిన.
ఇది ఒక్కటే ఒక్కటే ఒకటి పదిహేను. ఆ జత అది ఒకటి యాభై.
ఒక లక్ష పదిహేను. ఒకటి యాభై చెప్పిన.
ఆ లాస్ట్లో ఒక లక్ష నలభై వేలు.
ఒకటి నలభై చెప్పిన.
సరే, ఈ వీడియోలో కనిపించే మొత్తం మొత్తం మోదీపూర్ సీన్ గారివే. ఎవరైనా కావాల్సిన వారు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఒక లక్ష నలభై ఐదు వేలు ఈ జత.
అరవింద్ గారిని చూపించాలి.
మొత్తానికి అరవింద్నే చూపిస్తున్నా. తిప్పు, ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు, ఇట్లా పోయి ఇట్లా రా, తిరుగు తిరుగు, నీవు తిరుగుతాయి, తిరుగు.
లక్ష రూపాయలు లక్షకి ఇవ్వను లక్ష రూపాయలు కానీ
జత ఏం రేట్ చెప్పారు?
అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు వేలు. ఇదొకటి నలభై రెండు వేలు.
నలభై రెండు చెప్పిన.
ఎవరు మన?
అన్నీ తీసాడు.
గగనపురం Anji.
దమ్గాన్పూర్. మీ పేరు? Phone number చెప్పండి.
Nine three nine one seven zero nine eight seven five.
Nine three nine one seven zero nine eight seven five. Last final rate ఏమి ఇస్తారు? ఇది ఒకటి ఇది పనే దిక్కు పోతుంది, రెండు దిక్కులు ఎటు సైడ్.
యాభైకి అయితే ఇస్తా, నలభైకి అయితే ఇస్తా. రెండు వందలు.
అన్న ఏం రేట్ ఇప్పుడు జత? ఏం రేట్ ఇప్పుడు జత? ఎనభై ఐదు వేలు, తొంభై ఐదు వేలు. ఎవరు మన? రెండు వాట్ల. మీ పేరు? భగవంతు. ఫోన్ నెంబర్ చెప్పండి. ఫోన్ నెంబర్ నంబర్ ఉందా? నంబర్ లేదు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
రెండు నాలుగు అన్నాడు.
మొత్తం రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. పని గ్యారంటీ అన్న? ఏం రేట్ ఇప్పుడు జత? ఏ ఒక లక్ష నలభై వేలు.
ఒకటి నలభై.
ఎవరు మన?
కోసి.
కోస్గి. మీ పేరు?
నా పేరు Narasimhulu.
Narasimhulu. Phone number చెప్పండి.
Nine six seven six one eight two one six nine six.
Nine six seven six one eight two one six nine six. Last final rate ఏమి ఇస్తారు?
ఒకటి ముప్పై ఐదు ఇస్తాం.
ఒక లక్ష ముప్పై వేలు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
నాలుగు నాలుగు వన్
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. పని ఇట్లేనా పోయేది?
అయితేనే గ్యారంటీ.
పని గ్యారంటీ? ఏం రేట్ ఇప్పుడు జత?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై వేలు. ఎవరు మన?
కుడిమెలిగిద్దా దామరిగిద్దా తాయప కుడిమెలిగిద్దా దామరిగిద్దా మన ఫోన్ నెంబర్
ఉడుమలగిద్ద. మీ పేరు? దా దామరగిద్ద మండల. ఫోన్ నెంబర్ చెప్పండి. చెప్పు నంబర్ చెప్పు.
మా తమ్ముడు
Nine five four two nine seven double six one four.
Nine five four two nine seven double six one four. Last final rate ఏమి ఇస్తారు?
లక్ష పది అయితే ఎడుతున్నాను.
లక్ష పదివేలు అయితే ఇస్తారు. అన్న ఏం రేట్ ఇప్పుడు జత? తొంభై వేలు. ఎవరు మన? పర్సాపూర్. మీ పేరు? గోపాల్. ఫోన్ నెంబర్ చెప్పండి. Six three zero two one zero one six one zero. Last final rate ఏమి ఇస్తారు? ఎనభై వేలు అయితే ఇస్తారు. ఓకే.
చలో న్యూస్ తీసుకో, న్యూస్ తీసుకో.
అన్న ఎవరు మన ఏ ఊరు?
ముదేలి ముదేలి.
ముదేలి. ఏం రేట్ ఇప్పుడు?
ఆరు ఆరు.
అరవై ఆరు వేలు. మీ పేరు?
నాగరాజ్.
నాగరాజు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine three five three zero two six four one zero.
Nine three five three zero two six four one zero. ఈ జత ఏం రేట్ ఇప్పుడు?
ఒకటి యాభై.
ఒక లక్ష యాభై వేలు, one lakh fifty thousand. Last final rate ఏమి ఇస్తారు ఇది?
అడిగితే చెప్తాం.
బ్రదర్ ఏం రేట్ ఇప్పుడు జత?
ఎనభై ఐదు ఎనభై ఐదు.
ఎంత? ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్. ఎవరు మన?
ఏ ఊరు? లోకల్.
ఇదే ఊరు లోకల్. మీ పేరు?
Ramachandra.
Ramachandar. Phone number చెప్పండి.
Seven double nine three five four nine three two five.
Seven double nine three five four nine three two five. Last final rate ఎంతకి ఇస్తారు?
డెబ్బై ఐదు తీస్తాను.
డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌసండ్. పళ్ళు వేసినాయి?
ఏలేనా పొలం?
పాల పళ్ళు. పెద్దయినా ఏం రేట్ ఇప్పుడు జత? లక్ష పదివేలు. ఎవరు మన?
కొండాపూర్.
కొండాపూర్. ఏ కొండాపూర్?
అంకిల కొండాపురం.
అంకిల్ల కొండాపూర్. మీ పేరు?
ముస్తాఫా.
దస్తాప. ఫోన్ నెంబర్ ఉందా? నంబర్ ఉందా పెద్ద? పెద్ద ఏం రేటు ఇప్పుడు జత?
ఒకటి నలభై.
ఒక లక్ష నలభై వేలు, వన్ లాక్ ఫార్టీ థౌసండ్. ఎవరు మన? వెన్న చెట్టు. మీ పేరు? వెంకటరాములు. ఫోన్ నెంబర్ చెప్పండి. Eight three
Seven four three one zero double four one.
seven four three one zero double four one. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఆర్ఆర్ వన్ ఉన్నాయి.
ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు పెద్ద ఆయన?
ఒకటి ముప్పై.
ఒక లక్ష ముప్పై వేలు. ఎవరో బాగున్నాయి, పోయినాయా ఇవి? అన్నా పోయినాయి ఇవి జత?
బాగున్నది. లేరు కదా మనిషి.
దులు బాగున్నాయి, చిన్న ఉన్నాయి. అన్నా ఈ జత మనైనా పోయినావే? ఎంత పోయినాయి? రెండు దాకా తొంభై వేలు.
తొంభై వేలకు సేల్ అవ్వడం జరిగింది మద్దూరు సంతలో. ఒకసారి ఇటు చూడు అరవింద్.
కలర్ బాగా ఏడా
ఒక లక్ష ముప్పై ఐదు వేలు. పెద్ద ఏం రేట్ చెప్పారు?
ఒకటి యాభై.
ఒక లక్ష యాభై వేలు. ఎవరు మనది?
కేతన్పల్లి.
కేతన్పల్లి. మీ పేరు?
కనకప్ప.
కనకప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నంబర్ చెప్పనీకే తెలియదు.
నంబర్ చెప్పనీకి లేదు. ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఆర్ఆర్ వన్
ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి. పని గ్యారంటీ?
పని గ్యారంటీ, పని కొట్టుకు దుడ్లు ఇచ్చుకో.
పని కొట్టిన తర్వాత దుడ్లు ఇచ్చిపోతారు.